హాయ్ అండి అందరికీ. mushroom కర్రీ ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకటేలా కాకుండా టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి రైస్లోకైనా చపాతీ, బగారా రైస్ దేంట్లోకైనా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఇవాళ mushroom కర్రీలోకి బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశాను. నాన్ వెజ్ కర్రీస్కి ఏమాత్రం తీసిపోదండి. ముందుగా అయితే మష్రూమ్స్ని ఒకటికి 3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం డస్ట్ ఎక్కువగానే ఉంటుంది కదా. నీట్గా వాష్ చేసేసుకొని జాలీ బౌల్లోకి అయితే వేసేసుకుందాము. జాలీ బౌల్లోకి వేసేసుకొని మరీ చిన్న చిన్న పీసుల్లా కాకుండా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందాము. తినడానికి బాగుంటుంది కదా ఫ్రై అయిపోయిన తర్వాత. మరీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసామంటే ఫ్రై అయిన తర్వాత ఇంకాస్త చిన్నవి అయిపోతాయి కదా. అందుకోసం ఈ సైజులో ఉండేటట్టు చూసుకుందాము. ఇంక ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకుందామండి. డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత వీటన్నిటిని కూడా కట్ చేసుకున్న mushroom ముక్కలన్నిటిని కూడాను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. మనకి అప్పుడు కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ కొన్ని ఎక్కువ మష్రూమ్స్ ఉన్నాయి కాబట్టి 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని కొన్ని ఒకసారి కొన్ని ఒకసారిని డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, ఆల్మోస్ట్ కలర్ అయితే చేంజ్ అయిపోయాయి అనమాట. మంచి గోల్డెన్ కలర్కి అయితే వచ్చేసాయండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయంటే మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము అన్నీ కూడాను. చూసారు కదా, ఫ్రై అయ్యేసరికి సైజ్ అనేది ఇంకొంచెం తగ్గాయి అనమాట. ఇప్పుడు అదే కడాయిలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు అయితే వేసేసుకుందాము. పచ్చిమిర్చి చీలికలు ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ తరుగు కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయ తరుగు బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఒక సైడ్ బగారా రైసు, ఒక సైడు కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. రెండు కూడా ఒకేసారి అయిపోతాయి కదా అనేసి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే ముక్కలు చేంజ్ అయిపోతాయండి. సాల్ట్ వేసేది వీడియో స్కిప్ అయిపోయింది. సాల్ట్ అయితే యాడ్ చేశాను. మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుందాము. టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. మనకి అప్పుడు గ్రేవీ అనేది బాగుంటుందండి. మనం వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మష్రూమ్స్ని మనము డీప్ ఫ్రై చేసాం కాబట్టి కర్రీ అనేది లెంతీ కాకుండా చాలా అంటే చాలా తక్కువ టైంలోనే కంప్లీట్ అయిపోతుందండి. చూసారు కదా, టమాటా ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందామండి. ఇంక ఇప్పుడు ముందుగా మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా మష్రూమ్స్ని, వాటిని కూడా యాడ్ చేసేసుకుందాము.
వాటిని కూడా వేసేసుకొని మనం స్పైసీస్ అయితే వేసేసుకుంటే సరిపోతుందండి. మనం ఇంతకుముందు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది, లేదంటే కొంచెం ఎక్కువైపోతుంది కదా. తక్కువైనా పర్లేదు కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువైతే అసలు తినలేం కదా, చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మన స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోవడమేనండి. కారం అయితే అంత ఇంత ఏం లేదు. ఇప్పుడైతే ఒక హాఫ్ స్పూను పసుపు అయితే యాడ్ చేసుకుందాము. పసుపు వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కారం అయితే వేసేసుకుందామండి. ఇంకా పిల్లలు తింటారు కాబట్టి నేను కారం అయితే ఒక స్పూన్ వేసేసి కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. ఎక్కువైతే వేయట్లేదు కారము, పిల్లలు తింటారు కదా అనేసి. ఇంకా కారం వేసేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసుకుందామండి. ఇంతకుముందే సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇవన్నీ కూడా స్పైసీస్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడాను మిక్స్ చేసేసుకుందాము. మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ధనియా పౌడర్ అయితే వేసుకుందామండి. ఒక స్పూను ధనియా పౌడర్ అయితే వేసేసుకుందాము. ధనియా పౌడర్ వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూను చికెన్ మసాలా వేసేసుకుందామండి. చికెన్ మసాలా వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీర తరుగు కూడా వేసుకున్నామంటే మనకి కర్రీ అనేది పూర్తిగా రెడీ అయిపోయినట్టే. టేస్టీ టేస్టీ మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూశారు కదా, మనకి కర్రీ నుంచి ఆయిల్ అనేది సెపరేట్ అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమేనండి. మనకి టేస్టీ టేస్టీ మష్రూమ్ కర్రీ అనేది రెడీ అయిపోయిందనమాట. రోటీ, చపాతీ, రైస్ దేంట్లోకైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మనకి నాన్ వెజ్ కర్రీస్కి ఏమాత్రం తీసిపోదండి. వెజ్లోనే ఎన్నో వెరైటీస్ ఉన్నాయి మనకి చేసుకోవాలంటే. చూసారు కదా, కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. మనకి 2 డేస్ ఉన్నా కూడా ఎక్కడికి పోదండి. మనం అంతా వాటర్ ఏమి వేయకుండా గ్రేవీ అనేది బాగా దగ్గరకు వచ్చేటట్టు ఎగరబెట్టేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్ రూపంలో అయితే షేర్ చేసుకోండి. డెఫినెట్గా బగారా రైస్లోకి అయితే టేస్ట్ అయితే ఇంకా అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి మష్రూమ్ కర్రీ వేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, టుడే రెసిపీ అయితే ఇదండి. మీకు ఎలా అనిపించిందో డెఫినెట్గా చిన్న కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.